నమస్తే వెల్కమ్ టు సాగర్ టీవీ నేను మీ భోగసాగర్ జగిత్యాల జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ మారక ద్రవ్యాల దుర్వినియోగం అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని జగిత్యాల పోలీసులు ర్యాలీని ప్రారంభించారు అనంతరం జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ మారక ద్రవ్యాలకు యువత విద్యార్థులు దూరంగా ఉండాలని ఎవరు కూడా మత్తు పదార్థాలకు బానిస కాకూడదని సూచించారు జగిత్యాల కొత్త బస్ స్టాండ్ వద్ద జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రాంబాబు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు లేదావి सीटेटమే కూడా ప్రారంభించ జరిగింది అదే డిఎన్హెచ్ఓ ఇది దగ్గర ఆ రావసింది దగ్క్కా కొంచెం సైడ్ రైట్ సైడ్ సైడ్ దగ్గర సైడ్ లైన్ పడుతుంది కొంచెం కొంచెం నిదకగా మనం స్టార్ట్ చేద్దాం ఇదోస్ కొంచెం నేను ప్రారంభిస్తా నేను మారక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని వీటికి వాడటం వలన దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉంది నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తామని డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తామని డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తామని డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వంలో సంకల్పంలో భాగస్వాముడు అవుతానని ప్రతిజ్ఞ చేయితున్నాను చేయి మిషన్ పరివర్తన చేయి తెలంగాణ O que é జిల్లా ఎస్పీ గారు పోలీస్ సిబ్బంది సిబ్బంది జిల్లా అధికారులు నమస్కారాలు ఈ రోజు మనం జగిత్యాల జిల్లాలో అంతర్జాతీయ మారక ద్రవ్యాల దుర్వినియోగం వ్యతిరేకంగా ర్యాలీలో పాల్గొన్నట్టు అందరికీ నా పేరు పేరు నా నమస్కారాలు మన భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకి పుట్టినలు ప్రపంచంలోనే కానీ దురదృష్టవశాత్తు ఈ మాదక ద్రవ్యాలు అనేది మన భారతదేశ సంస్కృతికి వ్యతిరేకమైనటువంటి దానిలో ఉద్యోగపడిపోయి ప్రత్యేకంగా యువత వాటికి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ జీవన శైలి వాళ్ళ పేరెంట్స్కి సొసైటీలో ఎలాంటి వీటిల్లో పార్టిసిపేట్ చేయడం చాలా దురదృష్టకరము మరి మన ఉన్నటువంటి భారతదేశంగా ఉపయోగించాల్సిన దయచేసి మన జిల్లాలో ఎటువంటి సమాచారం ఏదైనా ఉన్నట్టయితే మీకు అది పోలీసు వారికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేసినటువంటి వాటి వివరాలు గోప్యంగా సీక్రెట్ గా ఉంచుతారు అటువంటి సంఘటనలు మన జిల్లాలో డ్రగ్స్ ఫ్రీ నిశ్చిక్ట్ గా మన జిల్లాని తీసుకురావాలంటే ప్రతి ఒక్కళ్ళ పాత్ర ఇందులో చాలా ఉంది స్పెసిఫిక్గా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు ఒక మన స్పెసిఫిక్గా స్టేషన్స్ కావచ్చు వేరే ట్రాఫిక్ ఏరియాలో కావచ్చు ట్రాన్స్పోర్టేషన్లో కావచ్చు మరి జరుగుతున్న సంఘటనలు అందరు తీసినటువంటి ఇటువంటి మన జిల్లాలో లేకుండా రాబోయే టూ వీక్స్లో మన జిల్లాని పూర్తిగా డ్రగ్స్ ఫ్రీ డిస్టిక్గా డిక్లేర్ అయ్యేట స్టేట్ లోనే మనం ఒక ఉద్యమంగా తీసుకొని దీనికోసం అందరూ సహకారం ఇచ్చినట్టు పోలీస్ వారి సహకారంతో అటువంటి విషయాలు తెలిసినట్టయితే దాని సమాచారం తెలియజేయటం వాళ్ళు ఇవ్వాలి సీక్రెట్ గా ఉంచుతారు కాబట్టి దీనికోసం మన అందరం పాటు పడాలని దీనికోసం అందరం నిమజ్జనం అవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం అందరూ పోలీస్ సిబ్బందులు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన స్టాఫ్ మెంబర్స్ మీడియా మెట్కు జట్ల ఈ రోజు ఇది ఒక ర్యాలీ ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేస్తున్నాం అది ఈ రోజు ఇంటర్నేషనల్ డే ఆన్ డ్రగ్ అబ్యూస్ అండ్ ఇలిసిట్ ట్రాఫిక్ మనం సెలబ్రేట్ చేసి ఈ భాగంగా ఒక ర్యాలీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అవేర్నెస్ అగేన్స్ ది డ్రగ్ అబ్యూస్ దీంట్లో ప్రజలు అందరూ మీడియా మిత్రులు అందరూ ఒక పార్ట్ ఉన్నారు గవర్నమెంట్ నుంచి తెలంగాణ గవర్నమెంట్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఎఫర్ట్స్ ఈ స్టేట్ కి డ్రగ్స్ ఉంది మనం జిల్లా తరఫు నుంచి పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా అన్ని ఎఫర్ట్స్ చేస్తున్నారు ఈ జిల్లాకి డ్రగ్స్ ఫ్రీగా చేయాలి మనం డిమాండ్ సప్లై సైట్ అన్ని రకంగా చేస్తున్నాం ఇంకా అవేర్నెస్ గురించి కూడా మనం అన్ని స్కూల్ కాలేజెస్ యూత్ పిల్లలు వాళ్ళకి కూడా మాట్లాడుతున్నాం అండ్ ఈ కి ఎట్లా సమాజంతో దూరంగా పెట్టాలా అది మనం का गा